ఇప్పుడు వర్ణమాల, మనకు సిలబస్లో ఇచ్చినటువంటి వర్ణమాలను తెలుసుకుందాం. తెలుగులో వర్ణముల సంఖ్య ఎంత? 56. అందరు ఒప్పుకుంటారా? కొందరికి 52 వచ్చినాయి. ఇందాక అక్ష తీసేస్తే ఎన్ని? 55 వచ్చినాయి. ఇంకా 56 వచ్చినాయా? ఈ క్ష తీసేస్తే 56 రావాలి, వచ్చినాయా? కొందరికి 53 వచ్చినాయి. ఏది రైట్ ఇంతకు? రేపొద్దున DSCలో మీదే SGTలో తెలుగులో వర్ణమాలలోని సంఖ్య ఎంత అని అడిగిండు. Option A 56, option B 52, option C 55, option D 53 అని అన్నాడు. ఏది పెడతారు? డీనా? ఏనే పెడతారు, కానీ ఏ మరి రావట్లేదుగా. 52 పక్క, నువ్వు 52 పెడతావు, మార్కు పోయింది. జాబ్ రాకున్నా సరే కానీ 52 పెడతా అంటావు. సరే, 56 అనేది కరెక్టు. ఏంటిది అనేది మనం నేర్చుకుందాము. వర్ణమాల ఎన్ని భాగాలుగా విభజన చేయబడింది? వర్ణమాల ఎన్ని భాగాలు? 3 భాగాలు. ఫస్ట్ భాగం ఏంది? అచ్చులు. రెండోది ఉభయాక్షరాలు. ఎందుకు మధ్యలో రాసిన అనేది చెప్తా. తర్వాత ఏంది? హల్లులు. ఓకేనా? ఈ అచ్చులు మళ్ళీ ఎన్ని రకాలు? పోనీ మీరు చెప్పిన 2 రకాలు ఏంటి చెప్పండి. హ్రస్వాచ్చులు, వెరీ గుడ్. దీర్ఘాచ్చులు, ఇంకొకటి మాకు తెలియదు సార్, మీరు రాసింది కాబట్టి మీరే రాయండి అని. నేను రాసిన తర్వాత మాకు తెలుసు అనొద్దు. మూడోది ప్లుతములు. విన్నారా పేరు ఎప్పుడన్నా? విన్నారా? మనకు తెలిసినే, చిన్నప్పటి నుంచి విన్నాయే, కానీ ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోవడం. ఉభయాక్షరాలు ఏంటి? అరసున్నా, సున్నా, విసర్గ. తర్వాత హల్లులు ఎన్ని రకాలు? హల్లులు 3 రకాలు. ఒకటి స్పర్శాలు అనండి, రెండోది అంతస్థాలు అనండి, మూడోది ఉష్మాలు. హల్లులు ఎన్ని రకాలు? 3 రకాలు. ఏంటి? స్పర్శాలు, అంతస్థాలు, ఉష్మాలు. ఇప్పుడు ఈ హ్రస్వాచ్చులు ఏంటి? బోడాచ్చులు అంటే ఏంటి? ఆ, ఈ, ఉ, రు, లు, ఏ, ఓ అంటే ఏంది అన్న. మళ్ళీ మీరు అవేవి చెప్తున్నారు.
ఏకమాత్రా కాలంలో పలికేటువంటి అచ్చులను హ్రస్వాచ్చులు అంటారు. ఏకమాత్రా కాలం అంటే ఏంది? చిటిక వేసే మాత్రా కాలము అంటే ఒక అక్షరాన్ని పలకడానికి పట్టే అతి తక్కువ సమయాన్ని ఏకమాత్రా కాలం అన్నారు. అప్పుడు ఎంత స్పీడ్గా పలికినా అంతే సమయం వస్తుంది. అర్థమే? చిటిక వేసే కాలం అన్నప్పుడు చిటిక ఇట్లేసుడు కాదు, నువ్వు ఎంత ఒత్తి వేసినా సౌండ్ గంతే వస్తుంది, సౌండ్ అంతే వస్తుంది. ఆ ఆ అంటే ఈ సౌండ్ ఆగిపోయిందా మన నోట్లకి వెళ్ళి సౌండ్ ఆగలేదు. అర్థమైందా? ఒక చిటిక వేసినప్పుడు సౌండ్ ఎంతసేపు వస్తుందో అంత సౌండ్ వస్తే అది హ్రస్వాచ్చు. అది వేసినా ఇంకా సౌండ్ వస్తుంది అంటే దీర్ఘాచ్చు. ఏ ఏ ఐ రెండు చిటికలు కాదు, ఇంకా ఎక్కువ సౌండ్ వస్తుంది. సో ఆ డిఫరెన్స్ని బట్టి మనం హ్రస్వాచ్చులు, దీర్ఘాచ్చులు, ప్లుతములు అని డిఫరెన్షియేట్ చేయాలి. ఆ ఏకమాత్రా కాలంలో ఉచ్చరించేటువంటి అక్షరాలను హ్రస్వాచ్చులు అంటారు. అంతకంటే ఎక్కువసేపు రెండు మాత్రల కాలంలో ఉచ్చరించబడే అక్షరాలను దీర్ఘాచ్చులు అంటారు. అంతకంటే ఎక్కువ రెండు మాత్రల కంటే ఎక్కువ సమయాన్ని ఉచ్చరించే అక్షరాలను ప్లుతములు అంటారు. ఆ ఆ ఈ ఈ ఉ ఊ రు రు లు లు ఏ ఏ I O ఓ ఔ. ఏ ఏ I O ఓ ఔ. ఈ ఏను పలికిన దానికంటే దీన్ని ఎక్కువసేపు పలుకుతున్నాం, దీన్ని పలికిన దానికంటే దీన్ని ఎక్కువసేపు పలుకుతున్నాం. కాబట్టి రెండు మాత్రల కంటే ఎక్కువ సమయం పలికే అక్షరాలని ప్లుతములు అని అంటారు. ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి దీంతో సంబంధం లేని విషయం ఒకటి ఏంటంటే ఈ ఏ ఏ ఓ ఓ ఈ నాలుగు అక్షరాలను వక్రములు అంటారు. ఐ ఔ ఈ రెండు అక్షరాలను వక్రతములు అంటారు. అర్థమైందా? వక్రములు వక్రతములు అనే విషయాన్ని కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఈ స్పర్శాలు ఎన్ని రకాలో చూద్దాం. స్పర్శాలు కా నుంచి మా వరకు ఉన్న అక్షరాలను స్పర్శాలు అంటారు. ఈ కా నుంచి మా వరకు ఉన్న అక్షరాలని స్పర్శాలు అంటారు. అవునా? అంతస్థాలు య ర ర ల ళ వ ఎన్ని? 6. ఉష్మాలు షే ష స హ ఎన్ని? 4. స్పర్శాలు ఎన్ని ఉన్నాయి? 27. 27 6 4 ఎన్నైనాయి? 37 40 56. అక్ష ఉందా?
అక్ష ఉందా? లేదు. అవునా? కాబట్టి వరుసగా మనం రాస్తున్నాం. అ ఆ ఇ ఈ ఉ రు రు లు లు ఏ I O ఓ ఔ అమ్మ హ అరసున్నా అ సున్నా ఓకే. క ఖ గ ఘ ఇవి చదువుతూ పోతే యారా లాలావా ఇది రైటా? యారా లావా శేష సాహ అళ అక్ష రౌతి రైటా? ఈడ అంతస్థాలు ఒక దగ్గర ఉండాలని ఇట్లా రాసిందా, లేకపోతే వర్ణమాలలోనే ఇట్లా ఉందా? అంతస్థాలు అన్నీ ఒక దగ్గర ఉండాలని రాసిన అనేది కరెక్టా? డిక్షనరీలో కూడా ఇదే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఉంటుంది అనేది కరెక్టా? ఇదే ఆర్డర్లో ఉంటుందా డిక్షనరీలో? ఎట్లా ఉంటుంది డిక్షనరీలో? ఎట్లుంటుంది? యారా లావా శేష సహా అలా అక్ష రౌతి అని ఉంటుందా? దాని ప్రకారము రౌతితో వచ్చే పదాలు చివరికి ఉండాలి కదా, ఉంటాయా? మీరు ఎప్పుడైనా నిఘంటువు చూసిండ్రా? చివరికి ఏ పదాలు ఉంటాయి? హాతో ఉన్న పదాలు ఉంటాయి. అంటే అర్థమైంది, తెలుగు వర్ణమాలలో చివరి అక్షరం ఏది? హ. మరి రౌతి మధ్యలోనే ఉంటుంది. ఇంకొక విషయం మీకు తెలియని విషయం ఏంటంటే రౌతితోనే అసలు పదాలు ప్రారంభం కావు, అచ్చ తెలుగు పదాలు. కాబట్టి చివరిలో లేదు సార్, కాబట్టి రౌతియే చివరి పదం అని మీరు అనుకుంటారు. కానీ మధ్యలోనైతే వస్తుంది కదా. మధ్యలో వచ్చినప్పుడు కూడా రా తర్వాత బండి రా ఉంటుంది. మధ్యలో వచ్చినప్పుడు కూడా రా తర్వాతనే బండి రా వస్తుంది, దీని తర్వాతనే లా వస్తుంది, దీని తర్వాతనే అలా వస్తుంది. అట్లా కూడా లాస్ట్కు హానే వస్తుంది. కాబట్టి ఆల్ఫాబెటికల్ ఆర్డర్ చూసినప్పుడు ఇదే కరెక్టు. పప బభ మ య ర ర ల ల వ శేష సహ, హ అనేది చివరి అక్షరము. కాబట్టి ఇప్పటి నుంచి మీరు ఏమనాలి? ఆ నుంచి రౌతి వరకు కాదు, ఆ నుంచి హా వరకు అనాలి. క్ష క్ష ఎందుకు తీసేసిండ్రు అనే దానికి నెక్స్ట్ మనం చెప్పుకుంటాం. ఇప్పుడు ఈ స్పర్శాల యొక్క విభజనను చూద్దాం. ఎన్ని రకాలు? 5 రకాలైంది. కవర్గ అక్షరాలు, కవర్గ అక్షరాలు, చవర్గ అక్షరాలు, టవర్గ అక్షరాలు, తవర్గ అక్షరాలు, పవర్గ అక్షరాలు. కా నుంచి మా వరకు ఉన్నటువంటి అక్షరాలను స్పర్శాలు అంటారు. వీటిని వర్గాక్షరాలు అని కూడా అంటారు. 5 వర్గాక్షరాలు. అన్నిట్లో 5 5 ఉంటాయి, చవర్గంలో మాత్రం 7 ఉంటాయి. ఓకేనా? ఇది అడ్డం 5, నిలువు వీటిని ఏమంటారు? పరుషాలు అంటారు. Very good. ఇంకా ఆమె ఏం చెప్పింది? వర్గం లోపల వర్గాక్షరాల లోపల ప్రథమంగా ఉంటాయి కాబట్టి వర్గ ప్రథమాక్షరాలు, వర్గ ద్వితీయాక్షరాలు, వర్గ తృతీయాక్షరాలు, వర్గ చతుర్థాక్షరాలు, వర్గ పంచమాక్షరాలు. మనకు సంధుల్లో ఇవి పనికొస్తుంది, ఈ సూత్రం పనికొస్తుంది అక్కడ. అర్థమైందా? వర్గ ప్రథమాక్షరాలు అనేది టూకీగా గుర్తుపెట్టుకోండి, రాసుకోవాల్సిన అవసరం లేదు. వర్గ ప్రథమాక్షరాలను ఏమంటారు? పరుషాలు అంటారు. తృతీయాక్షరాలను ఏమంటారు? సరళాలు అంటారు. వర్గ పంచమాక్షరాలను ఏమంటారు? అనునాసికాలు అంటారు. ఏమంటారు? అనునాసికాలు అంటారు. అనునాసికాలు అని ఎందుకంటారు? నాసిక సహాయముతో ఉచ్చరించబడే అక్షరాలు కాబట్టి అనునాసికాలు. నాసిక సహాయంతో ఉచ్చరించబడే అక్షరాలు కాబట్టి అనునాసికాలు అంటారు. మీకు ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ చేసే క్వశ్చన్ ఒకటి వస్తుంది, అనునాసికాలు నాసిక్యములు ఒకటేనా అని. వేరు వేరు. అనునాసికాలు అంటే ఈ ఐదు, నాసిక్యములు అంటే ఈ ఐదింటితో పాటు అరసున్నా సున్నా విసర్గ నాసిక్యములు. అర్థమైందా? కేవలం ఇవి ఇన్యా ఇని అనా నామా మాత్రం అనునాసికాలు. కన్ఫ్యూజ్ కావద్దు. ఈ క చ ట త ప ఖ చ ఠ థ ప ఈ రెండింటిని శ్వాసాలు అంటారు. ఈ రెండు వరుసలను ఏమంటారు? శ్వాసాలు. శ్వాస శ్వాసాలు. క చ ట త ప ఖ చ ఠ థ ప. ఓకేనా? గ జ డ ద బ ఘ ఝ ఢ ధ బ ఈ రెండు వరుసల్ని నాదాలు అంటారు. ఈ రెండు వరుసలు ఉన్నాయి కదా, క చ ట త ప గ జ డ ద బ, ఈ రెండు వరుసల్ని అల్ప ప్రాణాలు అంటారు. అల్ప ప్రాణాలు అంటే కింద జటా లేకుండా ఒత్తి పలకకుండా మామూలుగా పలికే అక్షరాలను అల్ప ప్రాణాలు అంటారు. ఈ జటా ఉన్నటువంటి రెండు వరుసల్ని మహాప్రాణాలు అంటారు. మహాప్రాణాలనే వర్గయుక్కులు అంటారు. నెట్ సిలబస్లో వర్గయుక్కులు అని సపరేట్గా ఇచ్చిండు, అదేందో కాదు గిందే. వీటినే ఇప్పుడు ఇవి పరుషాలు ఇవి సరళాలు అయినప్పుడు ఈ రెండు వరుసలు ఏమవుతాయి? స్థిరాలు. వర్గయుక్కులు అన్నా మహాప్రాణాలు అన్నా స్థిరాలు అన్నా ఒకటే. అర్థమైందా?
అర్థమవుతుంది కదా? సార్ మరి వీటిని పరుషాలు అని ఎందుకు అంటారు, వీటిని సరళాలని ఎందుకు అంటారు? వీటిని ముక్కుతో పలుకుతున్నారు కాబట్టి అనునాసికాలు. వర్గాక్షరాలలో సరి సంఖ్యలో ఉన్నాయి కాబట్టి వర్గయుక్కులు స్థిరాలు అనుకుందాం. వర్గయుక్కులు అన్నారు, సరి సంఖ్యలో ఉన్నాయి. 1 3 5 2 4 సరి సంఖ్యలో ఉన్నాయి కాబట్టి వర్గయుక్కులు, మధ్యలో ఉన్నాయి, మధ్యలో ఉన్నాయి కాబట్టి వర్గయుక్కులు. మరి ఇవి ఇటు పరుషాలు కావు, అటు సరళాలు కావు కాబట్టి స్థిరాలు అనుకుందాం. మరి వీటిని పరుషాలని ఎందుకు అనాలి, వీటిని సరళాలని ఎందుకు అనాలి? సార్ వాడు కొట్టిండు సార్ అంటాం, సార్ వాడు కొట్టిండు సార్ అంటామా? వాడు మస్తు తిట్టిండు సార్ అంటాం, వాడు మస్తు తిట్టిండు సార్ అంటామా? వాడు కొట్టిండు, వాడు తిట్టిండు అంటే వీడి మాతృభాష తెలుగు కాదు అని అర్థమైపోతుంది. ఈజీగా పలికే అక్షరాలు గ జ డ ద బ కాబట్టి సరళాలు. కొంచెం మనం ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని పలికితే వచ్చే అక్షరాలు పరుషాలు. కష్టంగా పలికే అక్షరాలు అనలేం కానీ పరుషాలు. అర్థమైందా? మళ్ళీ ఇవి రెండు వేరు. వీటిని దంత్య చజలు అంటారు. దంత్య చజలు. ఉచ్చారణ ఎట్లుంటుంది? అవి అవసరమా? ఏందమ్మా చదవండి. చాప. ఇదేంది? చాప, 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 చాప. రెండింటికి డిఫరెన్స్ ఉందా? సౌండ్ ఒకటే ఉందా? సౌండ్ ఒకటే డిఫరెన్స్ ఉంది సార్, మీనింగ్ ఒకటేనా? చాప చాప రెండు ఒకటేనా? చాప అంటే అర్థమైంది? చాప అంటే ఫిష్, చాప అంటే మ్యాట్. చూసిండ్రా ఎంత పొరపాటు అయింది? జడ, జల్లెడ, జడ, జల్లెడ. డిఫరెన్స్ ఉందా లేదా? ప్రొనౌన్సియేషన్ డిఫరెన్స్ ఉన్నది, అర్థాలు డిఫరెన్స్ ఉన్నాయి కాబట్టి దంత్య చజలు ఉన్నాయి. మీరు ఇందాక ఒక మాట అన్నారు, సార్ వాటిని తీసేసిర్రు సార్. ఏ తీసేసేదందుకు ఉద్యోగమా? ఉద్యోగాల్లోకి వెళ్ళి తీసేస్తారు. వీటికి వాళ్ళని ఉద్యోగాలు ఇచ్చిండ్రా? వీటి పేరే ఏంది? అక్షరము అంటే అర్థమైంది. అక్షరము అంటే అర్థమైంది క్షరము కానిది. క్షరము అంటే ఏంది? నాశనము, నాశనము కానిది. అర్థమైందా? దాన్ని ఎవరు తీసేస్తారు? ఎళ్ళకెళ్ళి తీసేస్తారు?
మహా అంటే వాళ్ళు పబ్లిష్ చేసే ప్రభుత్వ పుస్తకాలలోకి వెళ్ళి తీసేస్తారు, అవునా? కానీ అంతకుముందే ముందే ప్రింట్ అయిన పుస్తకాలు ఉన్నాయి కదా, అందులోకెళ్ళి ఎట్లా తీసేస్తారు? పోనీ అవన్నింటినీ మళ్ళా కొత్త ముద్రిస్తారు అనుకుందాం. అంతకంటే ముందున్న తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి కదా, నన్నయ్య తిక్కన ఎర్రన రాసిన 1000 సంవత్సరాల పైన రచనలు ఉన్నాయి కదా, వాటిల్లో ఈ అక్షరాలు అన్నీ ఉన్నాయి కదా, అందులోకెళ్ళి ఎట్లా తీసేస్తారు? పోనీ అవన్నింటినీ కాలబెట్టేసిందాం, అన్నమయ్య పదాలను గడవడ కాలబెట్టినట్టుగా బండరాళ్ళ మీద ఎక్కిపెట్టారు కదా శాసనాలలో ఇవన్నీ ఉన్నాయి కదా. నువ్వు వాడతావా వాడవా నీ ఇష్టం, నీ కర్మ, అవి మాత్రం తీసేయలేదు. నీ పిల్లలకు నేర్పుకుంటావా నేర్పుకోవా నీ ఇష్టం, అవి మాత్రం తీసేయలేదు. ఎందుకు తీసేయలేరు? అవిటి పేరే అక్షరం, నాశనం లేనిది, దాన్ని ఎవరు తీసేయడానికి లేదు, తీసేసే అవకాశమే లేదు. తీసేసడానికి అవకాశం ఉందా? లేదు. కాబట్టి మనం ఏం నేర్చుకోవాలి? 56 అనే నేర్చుకోవాలి. బాగుంది సార్ 56. రేపొద్దున తెనుగునకు వర్ణములెన్ని అని ప్రశ్న వచ్చింది, SGT DSC question. బాల వ్యాకరణంలోని చిన్నయ సూరి ప్రకారము తెనుగునకు వర్ణములు 36. ఎన్ని? 36 వర్ణాలు. ఆంధ్రమునకు వర్ణము 56, తెలుగునకు వర్ణములు 56. అర్థమైందా? బాల వ్యాకరణం చిన్నేశ్వరు రాసింది ఏంటంటే తెలుగునకు వర్ణములు 36, అంటే అచ్చ తెలుగు అక్షరాలు 36. మరి మిగతా 20 ఎక్కడి నుంచి వచ్చినాయి? సంస్కృత ప్రాకృత భాషల నుంచి వచ్చినాయి. అవేవి సార్? తెలుగులో లేని అక్షరాలు, సంస్కృతం నుంచి తీసుకున్న అక్షరాలు రు, రు, లు, లు, విసర్గ. ఓకేనా? ఇవన్నీ మహాప్రాణాలు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఓకేనా? ఇవి ఏవి కూడా తెలుగులో లేవు. అర్థమైందా? ఇవన్నీ సంస్కృత ప్రాకృత భాష నుంచి తీసుకున్నటువంటి అవి. మళ్ళా మనం పదాల రకాలు చెప్పుకున్నప్పుడు స్పష్టంగా చెప్పుకుందాం. అర్థమైందా? కాబట్టి తెలుగునకు వర్ణములెన్ని అన్నప్పుడు 36, తెలుగులో అక్షరాలు ఎన్ని అన్నప్పుడు 56. కొంచెం ఆ ప్రశ్న తికమక కాకుండా ఆలోచించి పెట్టాలి.